మహిళలకు ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో డ్రైవర్లు పూర్తిగా రోడ్డున పడ్డారని జిల్లా బీఆర్టీయూ అధ్యక్షుడు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆటో డ్రైవర్లతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఫిబ్రవరి 16వ తేదీన రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఆటోలు బంద్ పెట్టి సంపూర్ణ సమ్మెలో పాల్పంచుకుంటామంటూ చెప్పుకొచ్చారు. తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు చేపట్టే భారీ ర్యాలీని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటుంటే ఇట్టి చావులను వ్యంగ్యంగా మాట్లాడటం బాధ కలిగించిందన్నారు. నిజాలను నిర్ధారణ చేసుకుని రాజకీయాలకు అతీతంగా ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు. ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు సంవత్సరానికి 12,000 రూపాయలు కాకుండా నెలకు 10 నుండి 15,000 రూపాయలు అందించాలంటూ కోరారు. ఈ సమావేశంలో బొమ్మిడి శ్రీనివాసరెడ్డితో పాటు నగర అధ్యక్షుడు మద్దెల రాజేందర్, నగర ప్రధాన కార్యదర్శి బండారు సంపత్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి నిరసన బంద్ ర్యాలీలో మా karimnagar ఆటో కార్మిక సంక్షేమ సంఘం తరపున పూర్తి మద్దతు తెలుపుతూ మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 106/1/2 జీవోను వెంటనే రద్దు చేస్తూ 2019 మోహనరావు చట్టాన్ని అమలుపరచాలని నిరసన కార్యక్రమం చేస్తూ, ఇదే సందర్భంలో 16 తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఉచిత బస్సు వలన ఆటో డ్రైవర్లు నష్టపోతూ తెలంగాణ రాష్ట్రంలో 6 నుంచి 7 లక్షల కుటుంబాలు వీధిన పడుతున్నాయి. రోడ్డు పాలైన సందర్భంగా కూడా బంద్ను రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు ఇవ్వడం జరిగినది. ఈ బంద్ పిలుపు పూర్తిగా karimnagar పట్టణం నుంచి, karimnagar టౌన్ జిల్లా నుంచి సంపూర్ణ మద్దతు తెలుపుతూ మేము ఈ బంద్లో పాల్గొంటున్నాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన ఆటో కార్మికులందరూ సహకరించి ఆ రోజు సంపూర్ణంగా బంద్ పెట్టాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే ముచ్చట అడగదలుచుకున్నా. అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు అవి ఉత్తే ఆత్మహత్యలు అని చెప్పేసి చీపురు పుల్లలుగా తీసేసినట్టు మా చావులను తీసేసి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా karimnagar జిల్లాలో మీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు ఆటో డ్రైవర్లు చనిపోయారు. మేము అనుకున్నాం మా karimnagar జిల్లాలో మరి వారి సామాజిక వర్గానికి సంబంధించిన ఆటో డ్రైవర్లు చనిపోయారు, అచ్చి పాపం వాళ్ళని పరామర్శించి వారి కుటుంబాన్ని ఆదుకున్నాం అనుకున్నాం. కానీ వీరి సావులు వాళ్లకు వ్యంగ్యంగా వాళ్ళకు ఎగతాళి అయినాయి.